జై వీరభద్ర భద్రకాళి మాత నమో నమః. ఇప్పుడు వైసీపీ సాక్షి కానీ సోషల్ మీడియా ఒకటి తెలుసుకున్నాను. మీకు అవకాశం ఇచ్చి నూట యాభై సీట్లు ఇస్తే అమ అమరావతిని ఏం చేస్తే సర్వనాశనం చేసి శ్మశానం చేసేది. పోలవరాన్ని కాఫర్ డ్యామ్ కంప్లీట్ చేసింది, ఈ పాటికి అంతా పూర్తయి ఈరోజు నీళ్లు, ఉచి కరెంటు, ఆహార ధాన్యాలు వస్తున్నాయి. ఇప్పుడు దాన్ని మళ్ళీ యాభై వేల కోట్ల పైన ఎవడు ఇవ్వాలి సార్? ఇవన్నీ డబ్బులు ఎవడు ఇవ్వాలి? మూడు లక్షల కోట్ల నుంచి పదకొండు లక్షల కోట్లకి అప్పు తీసుకుని మేము ఇచ్చాం మేము ఇచ్చాం ఏం మీ ఇంట్లో మీ జేబుల నుంచి ఇచ్చారన్న? ఎవరు ఎక్కడ లక్షల కోట్లు ఎట్లా అప్పు అవుతాయి? ఎట్లా లెక్కలు చెప్పేవాడు ఎవరు? ఏం కథ దగ్గర నాన్న మా నాయన వస్తున్నాడు వీరభద్రుడు, అన్నీ అర్థమవుతాయి మీకు. ఎవరు రూపాయి కూడా తినాలంటే కూడా వెన్నెల వణుకు పుట్టేస్తాడు. ఏమనుకున్నాడు? కష్టం సొమ్ము తినాలంటే కూడా అది వీరభద్రుని, అది మా నాయన పరమశివుంది సొమ్ము ఇది. ఈ కృతి సృష్టి అంతా మన ఆయనరా. మనం లయ తప్పి ఇట్లే ఉంటుంది అనుకుంటున్నాము. వెంకటేశ్వర స్వామి శాంతమూర్తి కాబట్టి మీ ఆటలు సాగినాయి. ఇప్పుడు వచ్చింది వీరభద్రుడు, కర్మ సిద్ధాంతం నడుస్తుంది. అది తస్మా జాగ్రత్త. మనకి ఆరోగ్యాల ఆయుష్లు గ్యారంటీ వారంటీ లేని జీవితాలతో గడుపుతున్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని జీవితాలు గడపని నాడు వీరభద్ర నార తీసి పాతాళంలో తొక్కుతాడు. జై వీరభద్ర.